Hello all, welcome back to Science Feeds. ఈ వీడియోలో నేను టీజీ CPGET కోసం ఒక మాక్ టెస్ట్ అయితే చూపిస్తాను మీకు. అయితే ఎందుకు ఈ మాక్ టెస్ట్ అంటే, మీరు ఎంత బాగా చదివినా, ఓకేనా, మీకు అన్ని ఆన్సర్స్ తెలిసినా, ఎగ్జామ్ హాల్లో మీకు అన్ని ఆన్సర్స్ తెలిసినా, ఒక ఎంసీక్యూకి మీరు ఒక ఆప్షన్ టిక్ చేసిన తర్వాత, ఒక ఎంసీక్యూకి 4 ఆప్షన్స్ ఉంటే మీరు ఒక ఆప్షన్ టిక్ చేసిన తర్వాత కిందికి వస్తే మీకు సేవ్ అండ్ నెక్స్ట్, ఓకేనా, సబ్మిట్, మార్క్ ఫర్ రివ్యూ, ఇట్లా కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. సో మీకు ఎగ్జామ్లో ఆన్సర్స్ తెలియడం ఒక ఎత్తు అయితే, మీరు ఎగ్జామ్లో ఆ ఒక ఆప్షన్ టిక్ చేసిన తర్వాత, ఒక ఎంసీక్యూకి ఒక ఆప్షన్ టిక్ చేసిన తర్వాత కిందికి వచ్చి మీరు ఇప్పుడు సేవ్ అండ్ సబ్మిట్ నొక్కాలా, సబ్మిట్ నొక్కాలా, మార్క్ ఫర్ రివ్యూ నొక్కాలా, ఏది నొక్కితే మార్క్ కలుస్తుంది, అది ఎవాల్యుయేషన్ చేస్తారు, ఏది నొక్కితే మన ఆన్సర్ కన్సిడర్ చెయ్యరు అనేది నేను ఈ వీడియోలో చూపిస్తా. సో మీరు రేపు ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిన తర్వాత, అంటే బయట చెకింగ్ అదంతా అయిపోయి ఎగ్జామ్ హాల్లోకి వెళ్తారు కదా, ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిన తర్వాత మీకు ఒక సిస్టమ్ అలాట్ చేస్తారు. ఆ సిస్టంలో మీకు ఇట్లా స్క్రీన్ పైన యూజర్ నేము, పాస్వర్డ్ అని ఉంటుంది. సో యూజర్ నేము మీ హాల్ టికెట్ నెంబర్ కానీ, లేదా మీరు అప్లికేషన్ చేసేటప్పుడు రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది కదా, సో ఇది రెండిట్లో ఏదో ఒకటి మీ యూజర్ నేమ్ అన్నమాట. ఆల్రెడీ అక్కడ ఎంటర్ చేసే ఉంటుంది యూజర్ నేము. పాస్వర్డ్ అయితే మీ డేట్ ఆఫ్ బర్త్, పాస్వర్డ్ మీ డేట్ ఆఫ్ birth ఉంటుంది. సో మీకు అర్థమవుతుంది కదా, ఎగ్జామ్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండ్ అయ్యే వరకు ఎట్లుంటుంది అనేది నేను చూపిస్తాను. సో ఇప్పుడు మీరు మీకు మైక్లో ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటారు ఎప్పటికప్పుడు ఇన్విజిలేటర్స్. సో మీరు ఇప్పుడు మీ పాస్వర్డ్ ఎంటర్ చేయండి. Your password is your date of birth, password is your date of birth, DDMMYY, DDMMYY ఈ ఫార్మేట్లో టైప్ చేయండి అంటారు. సో మీకు అక్కడ టైప్ చేయడానికి కీబోర్డ్ ఉంటుంది, లేదంటే మీకు కీబోర్డ్ పనిచేయట్లేదు అనుకుంటే మీకు స్క్రీన్ పైన వర్చువల్ కీబోర్డ్ ఉంటుంది. సో మీకు మౌజ్ కూడా ఉంటుంది అక్కడ. సో మీరు ఆ వర్చువల్ కీబోర్డ్ మీద మీరు ఆ మౌజ్తో మీ డేట్ ఆఫ్ బర్త్ అయితే ఎంటర్ చేయొచ్చు. డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసిన తర్వాత మీరు సైన్ ఇన్ నొక్కాలి. సైన్ ఇన్ కానీ లాగిన్ కానీ కనిపిస్తే నొక్కగానే మీకు ఇట్లా ఇదిగో మీ ఫోటో, ఓకేనా, మీ ఫోటో, అట్లాగే మీ పేరు, మీరు ఏ సబ్జెక్ట్ ఎగ్జామ్ రాస్తున్నారు అనేది మొత్తం డీటెయిల్స్ చూపిస్తుంది. ఓకే, సో ఒకవేళ మీ స్క్రీన్ పైన చూపిస్తున్న ఫోటో కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ, మీ పేరు కానీ ఏదైనా తప్పు ఉంటే వెంటనే అక్కడ ఇన్విజిలేటర్కి మీరు రిపోర్ట్ చేయాలి. ఒకవేళ కరెక్టే ఉందనుకోండి, కింద ప్రొసీడ్ నొక్కితే మీకు ఇదిగో ఇట్లా స్క్రీన్ పైన ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి ఎగ్జామ్కి సంబంధించి. ఎగ్జామ్లో మొత్తం ఎన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, ఒక్కో క్వశ్చన్కి ఎన్ని మార్కులు, నెగిటివ్ మార్కింగ్ ఉందా లేదు, ఓకే. సో మొత్తం ఎన్ని పార్ట్స్ ఉన్నాయి ఆ 100 క్వశ్చన్స్లో, పార్ట్ ఏ పార్ట్ బి ఉందా, పార్ట్ ఏ ఉంటే ఆ పార్ట్ ఏ ఏంటి, పార్ట్ బి ఏంటి, ఎగ్జామ్లో క్వాలిఫైయింగ్ మార్క్స్ ఎన్ని, 25 మార్క్స్. సో ఇవన్నీ స్క్రీన్ పైన మీకు ఇన్స్ట్రక్షన్స్లో, జనరల్ ఇన్స్ట్రక్షన్స్లో కనిపిస్తాయి. ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చదివిన తర్వాత కిందికి స్క్రోల్ చేస్తే మీకు ఒక చెక్ బాక్స్ వస్తుంది. ఇట్లా టిక్ చేయాలి, దానిపైన మౌస్తో చెక్ చేసి సబ్మిట్ చేయాలి. అయితే ఇక్కడ మీకు ఇక్కడ చూడండి, red colour, green colour, violet, వైలెట్లో మళ్ళీ గ్రీన్ కలర్ డాట్ కనిపిస్తుంది కదా, మొత్తం ఈ కలర్స్ దగ్గరనే ఉంటుంది. మీరు ఎంత బాగా చదివినా, సంవత్సరం చదివినా, 2 సంవత్సరాలు చదివినా, మీరు ఎంత కరెక్ట్ ఆన్సర్ టిక్ చేసినా కూడా లాస్ట్కి ఈ కలర్స్ దగ్గర మీరు మిస్టేక్ చేసారు అనుకోండి, ఆన్సర్ సబ్మిట్ చేసే దగ్గర మిస్టేక్ చేసారు అనుకోండి, మొత్తానికి మొత్తం గోవింద, మార్క్స్ పోతాయి. సో అందుకనే ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి.
సో జనరల్ ఇన్స్ట్రక్షన్స్ చదివిన తర్వాత మీరు కిందికి స్క్రోల్ చేస్తే మీకు ఒక చెక్ బాక్స్ వస్తుంది. దానిపైన టిక్ చేసి, అంటే మొత్తం మౌస్తోనే ఉంటుంది, ఆ చెక్ బాక్స్లో టిక్ చేసి నెక్స్ట్ అని నొక్కి ఖాళీగా కూర్చోవాలి. ఇప్పుడు మీకు ఎగ్జామ్ టైం కావడానికి ఇంకొంచెం టైం ఉంటుంది. సో వన్స్ ఎగ్జామ్ టైం కాగానే మీకు స్క్రీన్ పైన I'm ready to begin అని కనిపిస్తుంది. I'm ready to begin, ఓకేనా? I'm ready to begin the exam అని బ్లూ కలర్లో కనిపిస్తుంది. దానిపైన మళ్ళీ మౌస్తో టిక్ చేయండి. టిక్ చేయగానే ఇప్పుడు మీకు క్వశ్చన్స్ కనిపిస్తాయి స్క్రీన్ పైన. సో చూడండి, ఇక్కడ స్క్రీన్ పైన క్వశ్చన్ కనిపిస్తుందా లెఫ్ట్ హ్యాండ్ సైడ్? సో ఈ క్వశ్చన్కి 4 ఆప్షన్స్ ఉన్నాయి. ఈ 4 ఆప్షన్స్ కింద మనకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తోని ఆప్షన్స్ ఉన్నాయి, కనిపిస్తున్నాయి చూడండి. Green colour, yellow, white and blue కనిపిస్తున్నాయి కదా. ఇటు పక్కన చూడండి, రైట్ హ్యాండ్ సైడ్ ఇక్కడ మీకు క్వశ్చన్ ప్యాలెట్ కనిపిస్తుంది. అంటే క్వశ్చన్ నెంబర్స్ కనిపిస్తున్నాయి చూడండి, 1 2 3 4, ఇదిగో ఈ రైట్ హ్యాండ్ సైడ్. అట్లా మీకు క్వశ్చన్ పేపర్లో మొత్తం ఎన్ని క్వశ్చన్స్ ఉన్నాయో అన్ని క్వశ్చన్ నెంబర్స్ మీకు ఇట్లా రైట్ హ్యాండ్ సైడ్ కనిపిస్తాయి. సో ఇప్పుడు మీకు స్క్రీన్ పైన ఫస్ట్ క్వశ్చన్ కనిపిస్తుంది. ఫస్ట్ క్వశ్చన్ మీరు చదివారు, ఏదో ఒక ఆప్షన్ మీకు రైట్ అనిపిస్తుంది, ఆ ఆప్షన్ని మీరు టిక్ చేస్తారు. ఓకేనా? మౌస్ని మూవ్ చేస్తూ ఆ కర్సర్ని తీసుకెళ్ళి ఏదో ఒక ఆప్షన్ పైన టిక్ చేస్తారు. సో ఇట్లా మీరు ఒక ఎంసీక్యూ చదివిన తర్వాత ఏదో ఒక ఆప్షన్ పైన టిక్ చేసిన తర్వాత కిందికి రావాలి. కిందికి వస్తే ఇక్కడ చూడండి, సేవ్ అండ్ నెక్స్ట్ అని ఒక ఆప్షన్ కనిపిస్తుంది. ఓకేనా? Save and mark for review అని ఎల్లో కలర్ బాక్స్లో కనిపిస్తుంది. పక్కనే క్లియర్ రెస్పాన్స్, ఆ పక్కనే బ్లూ బాక్స్లో mark for review and next. ఓకేనా? Mark for review and next అని 4 ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు మీరు పెట్టిన ఆప్షన్ ఏదైతే ఉందో ఆ క్వశ్చన్కి మీకు అది పక్కా రైట్ ఆన్సర్ అని మీకు నమ్మకం, అది పక్కా రైట్ ఆన్సర్ అని మీకు నమ్మకం ఉందనుకోండి, సేవ్ అండ్ నెక్స్ట్ నొక్కండి. ఓకేనా? సేవ్ అండ్ నెక్స్ట్ నొక్కండి. ఇన్ కేస్ మీరు పెట్టిన ఆప్షన్ మీకు రైట్ అనిపిస్తుంది, కానీ ఇంకొక ఆప్షన్ కూడా రైట్ అనిపిస్తుంది, అంటే కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఏది రైట్ ఆన్సరో మీకు అర్థం కావట్లేదు. సో అట్లాంటప్పుడు మీరు ఏం చేయాలి? సో మీరు ఆ క్వశ్చన్ని మీరు ఆన్సర్ టిక్ చేస్తున్నారు, అంటే మీకు ఏదైతే బాగా కరెక్ట్ ఆన్సర్ అనిపిస్తుందో 4 ఆప్షన్స్లో దాంట్లోంచి ఏదో ఒక ఆప్షన్ టిక్ చేసుకుంటారు కదా, చూస్ చేసుకుంటారు కదా. చూస్ చేసుకున్న తర్వాత మీకు ఏమనిపిస్తుంది, నేను మళ్ళీ ఒకసారి ఈ క్వశ్చన్ని, అంటే ఎగ్జామ్ అయిపోయేలోపు నేను మళ్ళీ ఈ క్వశ్చన్ని ఒకసారి రివ్యూ చేస్తా, మళ్ళీ ఒకసారి ఈ క్వశ్చన్ని చూస్తా అని మీకు అనిపించింది అనుకోండి, ఇక్కడ ఎల్లో కలర్లో కనిపిస్తుంది కదా, save and mark for review కనిపిస్తుంది కదా, సో దానిపైన టిక్ చేయండి. ఇప్పుడు ఈ రెండింటికి ఉన్న డిఫరెన్స్ ఏంటంటే, మీరు సేవ్ అండ్ నెక్స్ట్ నొక్కిర్రు అనుకోండి, సేవ్ అండ్ నెక్స్ట్ నొక్కిర్రు, మీరు పెట్టిన క్వశ్చన్కి సేవ్ అండ్ నెక్స్ట్ నొక్కిర్రు. సో ఇప్పుడు ఏమవుతుంది, మీరు పెట్టిన ఆప్షన్ రైట్ అయితే మీకు మార్క్స్ వస్తాయి, మీకు మార్క్స్ వస్తాయి. అదే మీరు ఎల్లో కలర్లో ఉన్న save and mark for review నొక్కినా కూడా మీరు పెట్టిన ఆప్షన్ రైట్ అయితే మార్క్స్ కలుస్తాయి. అర్థమవుతుంది కదా. సో గ్రీన్ కలర్లో ఉన్న సేవ్ అండ్ నెక్స్ట్ నొక్కినా మీకు అది రైట్ అయితే మార్క్స్ వస్తాయి. ఇన్ కేస్ మీరు అది కొంచెం డౌట్ ఉంది నాకు ఆప్షన్ అని అనుకుని కూడా మీరు save and mark for review నొక్కిర్రు అనుకోండి, అంటే ఇటు ఆన్సర్ సేవ్ చేసుకుంటున్నారు, నేను ఈ క్వశ్చన్ నాకు కొంచెం డౌట్ ఉంది నేను మళ్ళీ చెక్ చేసుకుంటా అని మార్క్ ఫర్ రివ్యూ కూడా మీరు పెట్టుకుంటున్నారు కాబట్టి సో మీరు దీనికి కూడా మీకు ఒకవేళ రైట్ ఆన్సర్ పెడితే మార్క్స్ వస్తాయి. అదే మీకు ఇప్పుడు పెట్టిన ఆప్షన్ మీకు రాంగ్ అనిపించింది, సో వెంటనే మీరు క్లియర్ రెస్పాన్స్ నొక్కితే మీరు పెట్టిన ఆప్షన్ పోతుంది, మీరు మళ్ళీ ఇంకో కొత్త ఆప్షన్ చూస్ చేసుకోవచ్చు. ఓకేనా? అండ్ నెక్స్ట్ పక్కనే ఉన్న ఈ బ్లూ బాక్స్లో ఉన్న Mark for review and next కనిపిస్తుంది కదా, బ్లూ బాక్స్లో mark for review and next కనిపిస్తుంది కదా. సో ఇప్పుడు ఏమవుతుందంటే మీరు mark for review and next నొక్కిర్రు అనుకోండి, ఇక్కడ మీరు ఆన్సర్ని సేవ్ చేస్తలేరు. మీరు ఏదైతే ఎంసీక్యూ పెట్టిర్రో దాన్ని సేవ్ చేస్తలేరు, జస్ట్ ఫర్ రివ్యూ పెట్టుకుంటున్నారు. అంటే నేను ఈ క్వశ్చన్ని మళ్ళీ తర్వాత చూసుకుంటా, సో ఓన్లీ ఫర్ రివ్యూ, నేను మళ్ళీ ఈ క్వశ్చన్ ఇంకొకసారి క్రాస్ చెక్ చేసుకుంటా అని రివ్యూ మాత్రమే పెట్టుకుంటున్నారు, మీ ఆన్సర్ని మీరు సేవ్ చేస్తలేరు. సో ఇప్పుడు ఇక్కడ మీరు పెట్టిన ఆప్షన్ రైట్ అయినా కూడా మీరు only mark for review and next మాత్రమే నొక్కిరు కాబట్టి ఇక్కడ మీకు మార్క్స్ కలవవు. ఓకేనా, అర్థమైంది అనుకుంటా. ఓకే, మీరు ప్రతి క్వశ్చన్కి ఇంతే, అయితే గ్రీన్ నొక్కండి లేదా ఎల్లో నొక్కండి, అయితే గ్రీన్ నొక్కండి లేదా ఎల్లో నొక్కండి. సో మీరు ఇక్కడ సేవ్ అండ్ నెక్స్ట్ నొక్కగానే మీకు నెక్స్ట్ క్వశ్చన్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. లేదా మీరు mark for review and next నొక్కగానే next question ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. సో మీరు ప్రతిసారి ఇక్కడ కింద గ్రీన్ కలర్లో కనిపిస్తుంది చూడండి సబ్మిట్ అని. సో మీరు ప్రతి క్వశ్చన్కి సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు, ప్రతి క్వశ్చన్కి మీరు సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు. మీరు ప్రతి క్వశ్చన్కి మీరు సేవ్ అండ్ నెక్స్ట్ లేదా mark for review and next, save and mark for review, ఓకేనా, save and mark for review, ఇట్లా మీరు ఏ ఆప్షన్ టిక్ చేసినా కూడా మీకు వెంటనే నెక్స్ట్ క్వశ్చన్ వస్తుంది. సో మీరు ప్రతి క్వశ్చన్కి ఆప్షన్ అంటే కింద ఆప్షన్ టిక్ చేసి మళ్ళీ కింద సేవ్ అండ్ నెక్స్ట్ ఇట్లా ఆప్షన్ చూస్ చేసుకుని మళ్ళీ సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు. వెంటనే అక్కడ సేవ్ అండ్ నెక్స్ట్ లేదా మార్క్ ఫర్ రివ్యూ అట్లా నొక్కగానే మీకు నెక్స్ట్ క్వశ్చన్ అయితే వచ్చేస్తుంది. ఒకసారి ఇక్కడ పైన చూడండి, రైట్ హ్యాండ్ సైడ్ పైన రైట్ హ్యాండ్ సైడ్ టైమర్ కనిపిస్తుంది కదా, count down timer, count down timer. So ఈ టైమర్ మనకు 90 మినిట్స్ టైం ఉంది కదా ఎగ్జామ్కి. సో 90 మినిట్స్ నుండి కిందికి వస్తూ ఉంటుంది, 90 మినిట్స్ నుండి కిందికి వస్తూ ఉంటుంది. మీరు టైం చూసుకుంటా ఎగ్జామ్ రాసుకుంటే మీరు టైం మేనేజ్మెంట్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు పైన ఒకసారి చూడండి, పైన రైట్ హ్యాండ్ సైడ్ టైమర్ కింద చూడండి white colour box. So white colour బాక్స్లో మీరు not answered అంటే మీరు ఇంకా ఎన్ని క్వశ్చన్స్ టిక్ చేయలేదు, ఎన్ని క్వశ్చన్స్ ఆన్సర్ చేయలేదు అనేది పైన రైట్ హ్యాండ్ సైడ్ కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను నేను, not visited. So ఇట్లా మీకు బాక్స్లో అక్కడ చూపిస్తుంది మీరు ఎన్ని క్వశ్చన్స్ ఇంకా చూడలేదు, ఓకేనా, మీరు ఎన్ని క్వశ్చన్స్ ఇంకా టిక్ చేయలేదు అనేది రెడ్ కలర్లో చూపిస్తుంది. అండ్ మీరు ఎన్ని క్వశ్చన్స్ ఆన్సర్ చేశారు అంటే సేవ్ అండ్ నెక్స్ట్ నొక్కినవి ఇట్లా గ్రీన్ బాక్స్లో నెంబర్ చూపిస్తుంది. ఒకవేళ మీరు marked for review, only marked for review అంటే మీరు ఆ క్వశ్చన్ని టిక్ చేయలేదు బట్ మార్క్డ్ ఫర్ రివ్యూ ఏదైతే పెడతారో అది ఓన్లీ ఇట్లా వైలెట్ కలర్ బాక్స్లో చూపిస్తుంది. దీనికి మార్క్స్ కలవవు, ఓకేనా. నాట్ ఆన్సర్డ్కి కలవవు, not విజిటెడ్కి మార్క్స్ కలవవు, only marked for review, only marked for review పెట్టినా కూడా కలవవు. దేనికి మార్క్స్ కలుస్తాయి అంటే సో మీరు దేనికైతే సేవ్ అండ్ నెక్స్ట్ లేదా కింద చూడండి, కింద వైలెట్ కలర్ సర్కిల్లో గ్రీన్ డాట్ కనిపిస్తుంది కదా, గ్రీన్ డాట్ అంటే ఏంటి, మీరు ఆన్సర్ టిక్ చేశారు అంటే సేవ్ చేశారు. అండ్ అట్లాగే మార్క్డ్ ఫర్ రివ్యూ ఒకసారి బ్రాకెట్లో చూడండి, ఇక్కడ will be considered for evaluation, ఓకేనా. సో ఇక్కడ గ్రీన్ ఉన్ను వైలెట్లో మళ్ళీ గ్రీన్ డాట్ అంటే save and marked for review, save and next, ఈ రెండు ఆప్షన్స్ మీరు కింద టిక్ చేస్తేనే వాటికి మాత్రమే మార్క్స్ కలుస్తాయి ఇన్ కేస్ మీరు పెట్టిన ఆప్షన్ రైట్ అయితే.
ఓకేనా? సో మీరు ఓన్లీ మార్క్డ్ ఫర్ రివ్యూ పెట్టుకొని నేను ఎగ్జామ్ అంతా ఎండింగ్లో చూసుకుంటా ఈ క్వశ్చన్స్, మళ్ళీ ఒకసారి క్రాస్ చెక్ చేసుకుని అక్కడ నేను వాటికి కరెక్ట్ ఆప్షన్ టిక్ చేసుకుంటా అనుకుంటే మీకు ఎగ్జామ్ సరిపోకపోయింది అనుకోండి, ఎగ్జామ్లో టైం సరిపోకపోయింది అనుకోండి, అక్కడికే టైం అయిపోయింది. సో మీరు marked for review, only marked for review పెట్టుకున్న క్వశ్చన్స్ మీరు మళ్ళీ రివ్యూ చేయలేకపోయారు, మళ్ళీ ఒకసారి ఆ క్వశ్చన్స్ని మీరు చూడలేకపోయారు. అప్పుడు ఏమవుతుంది? ఆ వాటికి మార్క్స్ కలవవు. కాబట్టి మీరు ఏం చేయండి అంటే ఖచ్చితంగా మీకు తెలిసిన ఆన్సరు సేవ్ అండ్ నెక్స్ట్ నొక్కండి, అంటే గ్రీన్. సో మీకు కొంచెం డౌట్ ఉన్నాయి, నేను మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటా అనుకున్నవి, ఓకేనా? ఎగ్జామ్ అయిపోయేలోపు నేను మళ్ళీ ఒకసారి ఆ క్వశ్చన్ని చూస్తూ అనుకున్నవి ఇట్లా save and mark for review పెట్టుకోండి. అంతేగాని ఓన్లీ మార్క్ ఫర్ రివ్యూ పెడితే మీకు ఎగ్జామ్లో చివరిలో చూసేంత టైం లేదనుకోండి, టైం సరిపోలేదనుకోండి, అప్పుడు మీరు ఆ క్వశ్చన్స్కి ఆప్షన్ టిక్ చేసినా కూడా మీరు ఓన్లీ మార్క్డ్ ఫర్ రివ్యూ పెట్టారు కాబట్టి మీకు అక్కడ మార్క్స్ కలవవు. సో మీరు మార్క్స్ లూజ్ అవుతారు. సో ఇప్పుడు మీరు ఇంకొక విషయం, ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే మీరు వేటికైతే save and marked for review అని టిక్ చేసుకుంటారో సో వాటిని ఏం చేయండి అంటే మీకు ఆల్రెడీ రఫ్ షీట్స్ ఇస్తారు ఎగ్జామ్ హాల్లో, మీకు రఫ్ షీట్స్ వాళ్ళే ఇస్తారు ఎగ్జామ్ హాల్లో. సో మీరు ఏవే క్వశ్చన్స్కి నెంబర్స్కి ఏ ఏ క్వశ్చన్ నెంబర్స్ ఉంటాయి కదా, 1 అని 5 అని ఇట్లా క్వశ్చన్ నెంబర్స్ ఉంటాయి కదా. సో మీరు ఏ క్వశ్చన్ నెంబర్కి అయితే మీరు save and marked for review అంటే మళ్ళీ ఒకసారి చూద్దామని మీరు అనుకుంటారు కదా, ఆ క్వశ్చన్ నెంబర్స్ రఫ్ షీట్లో ఒక దగ్గర రాసుకోండి. సో ఇట్లా మీరు రాసుకుంటే ఏమవుతుందంటే డైరెక్ట్ ఇక్కడ ప్యాలెట్ కనిపించింది కదా ఇంతకుముందు మీకు అన్ని క్వశ్చన్ నెంబర్స్ పక్క పక్కన కనిపించినాయి కదా, ఓకేనా? పక్క పక్కన కనిపించినాయి కదా. అప్పుడు వెంటనే మీరు ఆ క్వశ్చన్ ప్యాలెట్లోకి వెళ్ళి అక్కడ మీరు టిక్ చేసుకోవచ్చు. ఓకే, ఈ క్వశ్చన్ నేను save and marked for review పెట్టుకున్నా, సో ఇప్పుడు నేను ఈ క్వశ్చన్ దగ్గరికి వెళ్ళాలని మీరు వెంటనే ఆ క్వశ్చన్ ఎక్కడ ఉందో చెక్ చేసుకుని ఆ క్వశ్చన్ నెంబర్ మీద క్లిక్ చేస్తే ఆ క్వశ్చన్ వెంటనే డిస్ప్లే అవుతుంది. అంతేగాని మీరు ఒక్కో క్వశ్చన్ పైనకి పైనకి ఇట్లా స్క్రోల్ చేసుకుంటూ పోయింది అనుకోండి, టైం సరిపోదు. అండ్ ఇంకో విషయం ఏంటంటే మీకు ఇంకో 5 నిమిషాల్లో ఎగ్జామ్ అయిపోతుంది అనగా మీ టైమర్ ఏదైతే ఉంటుందో పైన right hand side timer red కలర్లోకి మారిపోతుంది. ఇప్పటిదాకా బ్లాక్ కలర్లో టైమరు టైం గడిచిపోతూ ఉంటుంది. బట్ 5 మినిట్స్లో అంటే ఇంకా ఇండికేషన్ అన్నమాట. సో 5 మినిట్స్ ఉంది, మీరు ఇంకా ఎగ్జామ్ ఫినిష్ చేయండి అన్నట్టుగా మీకు టైమర్ రెడ్ కలర్లోకి అయిపోతుంది. అప్పుడు మీరు చెక్ చేసుకోవడం స్టార్ట్ చేయాలి. అన్ని క్వశ్చన్స్ కాదు, బట్ మీరు ఏదైతే marked for review, save and mark for review అని పెట్టుకున్నారో, సో ఇప్పుడు మీరు ఆల్రెడీ ఈ రఫ్ షీట్ మీద రాసుకొని పెట్టుకుంటారు కదా క్వశ్చన్ నెంబర్స్. సో ఈ క్వశ్చన్ నెంబర్స్ ఎక్కడ ఉన్నాయో ఇదిగో ఇక్కడ ప్యాలెట్ ఉంది చూడండి, ఓకేనా? ఇదిగో ప్యాలెట్లో ఇట్లా చూపిస్తుంది మీకు. మీకు ఆల్రెడీ ప్యాలెట్లో నెంబర్స్ ఉంటాయి క్వశ్చన్ నెంబర్. సో మీరు ఆల్రెడీ ఇక్కడ క్వశ్చన్ నెంబర్ వేసుకుంటారు రఫ్ షీట్లో, వెంటనే ఆ క్వశ్చన్ నెంబర్ మీదకి వెళ్ళి అక్కడ టిక్ చేయగానే మీకు ఆ క్వశ్చన్ నెంబర్ కనిపిస్తుంది, ఆ క్వశ్చన్ కనిపిస్తుంది. సో దాన్ని మళ్ళీ మీరు సేవ్ అండ్ నెక్స్ట్ నొక్కండి. లేదా ఇక్కడ ఎల్లో కలర్లో కనిపిస్తున్న save and mark for review, అప్పుడు కూడా మీరు save and mark for review పెట్టుకున్నా మీకు మార్క్స్ కలుస్తాయి. అంతేగాని ఓన్లీ ఇక్కడ బ్లూ కలర్లో కనిపిస్తున్న మార్క్ ఫర్ రివ్యూ అని మాత్రం ఏమైనా క్వశ్చన్స్ ఉంటే వాటిని ఏదో ఒక విధంగా చేసి అటెంప్ట్ చేయండి. అటెంప్ట్ చేసి సేవ్ చేసుకోండి ఆన్సర్. ఒకవేళ అది రైట్ అయినా రాంగ్ అయినా కూడా మీకు ఒకవేళ రైట్ అయితే మార్క్స్ కలుస్తాయి, రాంగ్ అయితే మార్క్స్ పోతాయి. అంతేగాని మీరు సేవ్ చేయకుండా వస్తే ఉత్త పుణ్యానికి మార్క్స్ పోతాయి కదా. అండ్ ఇంకొకటి, ఎగ్జామ్ అంతా అయిపోయినాక అంటే ఇప్పుడు మీరు అన్ని క్వశ్చన్స్ టిక్ చేశారు, లాస్ట్ 5 మినిట్స్ ఇట్లా టైమర్ పడతా ఉంది రెడ్ కలర్లో. సో ఇప్పుడు మీరు ఎగ్జామ్ అయిపోయే ముందు మీకు అక్కడ సబ్మిట్ బటన్ చూపిస్తుంది.
సబ్మిట్ బటన్ చూపిస్తుంది. సో ఈ సబ్మిట్ బటన్ పైన మీరు టిక్ చేయకున్నా కూడా సబ్మిట్ అంటే ఎగ్జామ్ మొత్తానికి ఒక సబ్మిట్ బటన్ ఉంటుంది అన్నట్టు. సో ఈ సబ్మిట్ బటన్ పైన మీరు టిక్ చేయకున్నా మీ ఎగ్జామ్ అనేది ఆటోమేటిక్గా సబ్మిట్ అయిపోతుంది. మీ క్వశ్చన్ పేపర్లో మీరు ఇప్పటివరకు పెట్టిన రెస్పాన్సెస్ ఏవైతే ఉన్నాయో, ఇప్పటివరకు మీరు చూస్ చేసుకున్న ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆటోమేటిక్గా సబ్మిట్ అయిపోతాయి. సో కొంతమంది ఎగ్జామ్ అంతా అయిపోయినాక నేను సబ్మిట్ బటన్ నొక్కలేదు, సో ఇప్పుడు నా పేపర్ సబ్మిట్ అయిందా లేదా, నాకు మార్క్స్ వస్తాయా రావా, సో నేను ఇంత ఎగ్జామ్ రాసి వేస్ట్ అవుతుందా అని ఎగ్జామ్ హాల్ నుంచి బయటకు వచ్చినాక చాలా మందికి డౌట్ ఉంటుంది. సో మీరు సబ్మిట్ బటన్ నొక్కకున్నా ఏం కాదు, ఆటోమేటిక్గా మీ క్వశ్చన్ పేపర్ అదే సబ్మిట్ అయిపోతుంది. సో మీకు మాక్ టెస్ట్కి సంబంధించి ఒక లింక్ ఇస్తా అన్నా కదా, సో ఆ లింక్ నేను మీకు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చిన, కమెంట్ సెక్షన్లో కూడా లింక్ పిన్ చేసి పెట్టిన, దానిపైన క్లిక్ చేసి ఇప్పుడు మీకు ఇట్లా స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా, సో మీరు ఆప్షన్ టిక్ చేసుకోండి. అంటే ఏదో క్వశ్చన్ పేపర్ వస్తుంది, మన సబ్జెక్టు పేపరే వస్తుంది అని ఏం లేదు, ఆడ ఏదో క్వశ్చన్ పేపర్ వస్తుంది. జస్ట్ మాక్ మీరు ఏదో ఒక ఆప్షన్ టిక్ చేసుకోండి, సేవ్ అండ్ నెక్స్ట్ నొక్కండి. చూడండి ఇక్కడ ప్యాలెట్లో ఎట్లా కనిపిస్తుంది అంటే ఇక్కడ క్వశ్చన్ పక్కన క్వశ్చన్ నెంబర్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ ప్యాలెట్లో దాని కలర్ చేంజ్ అవుతుంది. మీరు సేవ్ అండ్ నెక్స్ట్ నొక్కితే ఆ క్వశ్చన్ నెంబర్ అనేది గ్రీన్ కలర్లోకి మారిపోతుంది. అదే మీరు మార్క్ ఫర్ రివ్యూ పెట్టుకున్నారనుకోండి, అదిగో చూడండి పైన చూపిస్తుంది కదా, సో అట్లా చూపిస్తాయి అన్నట్టు. సో ఓకేనా, నేను ఈ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేసిన. సో ఏ కలరు దేనికి ఇండికేషన్, ఏ కలర్ పెడితే అంటే ఏ కలర్ చూస్ చేస్తే మనకు save and submit, save and next, ఓకేనా, మార్క్ ఫర్ రివ్యూ, ఇవన్నీ కూడా మీకు క్లియర్గా అర్థమైనాయి అనుకుంటా. సో మీరు ఎంత బాగా చదివినా, ఎంత కరెక్ట్ ఆన్సర్స్ పెట్టినా ఇక్కడ మీరు కింద సబ్మిట్ చేసే దగ్గర తప్పులు చేశారు అనుకోండి, మార్క్స్ లూజ్ అవుతారు. ఓకే, అండ్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు మాక్ టెస్ట్కి సంబంధించి అంటే మీరు కూర్చున్న దగ్గర మీ ఫోన్లో మంచిగా ఒకసారి మాక్ టెస్ట్ రాసారు అనుకోండి, మీకు క్లారిటీ వస్తుంది. అక్కడ స్క్రీన్ పైన మీకు ఏ ఏ బటన్స్ కనిపిస్తే, ఏ ఏ ఆప్షన్స్ కనిపిస్తే, ఏది టిక్ చేస్తే ఏమవుతుంది అనేది మీకు క్లారిటీ వస్తుంది. ఓకేనా. సో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇచ్చిన, కమెంట్ బాక్స్లో కూడా పిన్ చేసి పెట్టిన, దానిపైన క్లిక్ చేయండి. సో మీకు సేమ్ ఇంతకుముందు స్టార్టింగ్లో నేను చెప్పాను కదా, యూజర్ ఐడి పాస్వర్డ్ అంటది. సో మీరు అక్కడ ఏం ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు, అవి ఆల్రెడీ ఎంటర్ చేసే ఉంటాయి. అంటే ఇప్పుడు నేను ఇచ్చిన లింక్లో అవి ఆల్రెడీ ఎంటర్ చేసి ఉంటాయి. డైరెక్ట్ ప్రొసీడ్ నొక్కండి. ప్రొసీడ్ నొక్కిన తర్వాత మీకు అక్కడ ఇన్స్ట్రక్షన్స్ చూపిస్తుంది. ఇన్స్ట్రక్షన్స్ చదవండి. కిందికి వచ్చిన తర్వాత ఒక చెక్ బాక్స్ టిక్ చేయాలి. టిక్ చేసిన తర్వాత ప్రొసీడ్ నొక్కండి. వెంటనే క్వశ్చన్ పేపర్ వస్తుంది. ఆ క్వశ్చన్ పేపర్ ఇప్పుడు నేను స్క్రీన్ పైన చూపిస్తున్నట్టుగా మీరు ఒకసారి సాల్వ్ చేయండి, మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేసినాక కింద కామెంట్ సెక్షన్లో మీకు హైప్ అనే ఒక ఆప్షన్ చూపిస్తుంది. హైప్ అని ఒక ఆప్షన్ చూపిస్తుంది. హైప్ పైన క్లిక్ చేయండి. హైప్ పైన క్లిక్ చేస్తే ఏమవుతుంది అంటే మీలాగా ఇంకొంతమందికి ఈ వీడియో రికమెండ్ అవుతుంది. యూట్యూబ్ ఇంకొంతమందికి ఈ వీడియో రికమెండ్ చేస్తుంది. సో వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది అన్నమాట. ఓకేనా. సో మీరు లైక్ చేసిన వెంటనే కమెంట్ బాక్స్లో హైప్ అనే ఒక ఆప్షన్ వస్తుంది. హైప్ క్లిక్ చేస్తే సో మిగిలిన వాళ్ళకి కూడా ఈ వీడియోని యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది. సో వాళ్ళకి కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది ఈ వీడియో. ఓవరాల్గా ఇదన్నమాట విషయం. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Right, that's all for now. Thanks for watching. Stay tuned to our channel Science Feeds. No noise, only voice.